హలో అండి, vakrathunda kitchenకి స్వాగతం. ఈరోజు మనం కమ్మ కమ్మగా హెల్తీగా ఉండే రెండు రకాల పిండి వంటలు తయారు చేసుకుందామండి. ఒకటే పిండి కలిపితే చాలు, ఇలా రెండు రకాల పిండి వంటలు తయారు చేసుకోవచ్చు. బయట ఇలా వర్షం పడుతూ చల్లగా వాతావరణం ఉన్నప్పుడు ఇలా వేడి వేడిగా చేసుకుని తింటే చాలా రుచిగా ఉంటాయి కదా. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు ఎలా చేసుకోవాలి అనేది తెలుస్తుంది. మరి వీటిని తయారు చేసుకోవడానికి నేను ఇక్కడ అర కేజీ అనుములు తీసుకున్నాను. అనుములు అంటే ఈ విధంగా ఉంటాయండి, చిక్కుడు గింజల్లాగానే ఉంటాయి. అనపకాయ అనేది చిక్కుడుకాయ లాగానే ఉంటుంది, కొంచెం రుచిలో డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది కానీ చిక్కుడు గింజల్లాగానే ఉంటాయి. ఇవి మంచిదండి ఆరోగ్యానికి, ఐరన్ పుష్కలంగా ఉంటుంది, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది వీటిలో. వీటిని ఇలా ఒకసారి శుభ్రంగా కడిగి ఇవి మునిగేంత వరకు నీళ్లు పోసుకొని స్టవ్ పై పెట్టుకొని ఒక మూడు విజిల్స్ రానివ్వాలి. తర్వాత మసాలా కోసం రెండు కట్టల కొత్తిమీరాకు, కొంచెం కొంచెం కళ్యమాకు, తర్వాత రెండు కట్టల స్ప్రింగ్ ఆనియన్స్, అదే అండి ఉల్లాకు, వీటి మూడింటిని శుభ్రంగా కడిగి ఇలా సన్నగా తరిగి పెట్టుకోండి. తర్వాత పది పన్నెండు పచ్చిమిరపకాయలు మీరు తినే కారానికి తగ్గట్టుగా వేసుకోండి. తర్వాత పది వెల్లుల్లి రెబ్బలు, రుచికి తగినట్టుగా ఉప్పు, ఒక స్పూను జీలకర్ర, ఈ మూడింటిని మెత్తని పేస్ట్ చేసుకొని పెట్టుకోవాలి. మనం ఇవన్నీ తయారు చేసుకునేసరికి అనుములు కూడా చక్కగా ఉడికిపోయినాయండి. చూడండి, అనుములు ఈ విధంగా మెత్తగా ఉడకాలి. ఇప్పుడు ఈ అనుముల్ని వేరే గిన్నెలోకి తీసుకొని ఈ నీళ్ళని పడేయకుండా పక్కన పెట్టుకోవాలి. తర్వాత రెండు కప్పుల పొడి బియ్యం పిండి వేసుకోవాలి. మనం మామూలుగా బియ్యాన్ని గిన్నె పట్టించుకుంటాం కదా, అదే బియ్యం పిండి. ఈ బియ్యం పిండి వేసుకొని ఇందులో పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత ఈ కొత్తిమీర, ఉల్లాకు, కరివేపాకు వేసుకోవాలి. మీరు ఇందులో ఎంత ఆకు వేసుకుంటే అంత రుచిగా ఉంటాయండి స్నాక్స్. ఇవన్నీ వేసిన తర్వాత పిండిని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. తర్వాత నీళ్లు వేసిన తర్వాత సరిగా కలవండి, ఉప్పు కానీ మనం వేసిన పచ్చిమిర్చి కానీ అసలు కలవదు. అందుకని ముందుగా ఇలా పొడిగా ఉండగానే మొత్తం మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఉడికించుకున్న అనుముల్ని కూడా వేసుకుంటూ కలుపుకోవాలి. నేను ముందుగా అనుములు వేసి కలిపిన క్లిప్ అనేది మిస్ అయిందండి, తర్వాత వేసింది మాత్రం వచ్చింది. చూడండి, ఈ విధంగా మొత్తం ఉడికించుకున్న అనుముల్ని వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా మొత్తంగా పిండిని ఒకసారి కలుపుకోవాలంటే నీళ్ళేమీ వేయొద్దు. ఈ ఆకుకూరల్లో ఉన్న నీళ్ళు, ఈ అనుముల్లో ఉన్న నీళ్ళు అనేది ఎంతవరకు సరిపోతాయో చూసుకొని అప్పుడు వేసుకోవాలి. ముందుగానే నీళ్లు వేసారంటే పిండి అనేది జారుడుగా అయిపోతుంది. ఇలా మొత్తం పొడి పొడిగా కలుపుకున్న తర్వాత ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి సరిపోయిందో లేదో అనేది. మళ్ళీ నీళ్లు వేసిన తర్వాత ఉప్పు వేసి కలిపారంటే సరిగా కలవదు, ఒక దగ్గర ఎక్కువగా ఉంటుంది, ఒక దగ్గర తక్కువగా ఉంటుంది. అందుకని ఇలా పొడి పిండి ఉన్నప్పుడే ఉప్పు కలుపుకొని కొంచెం పసుపు వేసుకొని కలుపుకోండి కలర్ కోసం. తర్వాత ఇప్పుడు అనుములు ఉడికించి పెట్టుకున్నాం కదా నీళ్ళు, ఈ నీళ్ళను వేసుకుంటూ కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలండి, ఒకటేసారి నీళ్లు వేయొద్దు.
నేను ఇక్కడ రెండు రకాల పిండి వంటలు చేస్తున్నాను కదా, ఈ రెండింటి కోసం ఒకటే పిండి కలిపి చూపిస్తున్నానండి. రెండింటికి ఒకటే పిండి కలుపుకోవాలి. కొంచెం సర్వపిండి పెట్టుకునేటప్పుడు మాత్రం అందులో నువ్వులు వేసుకోవాలి. అందుకని పిండిలో నుండి సగం పిండి వేరు చేస్తున్నాను. నువ్వులు వేయడం కోసం ఇలా సగం పిండి పక్కన పెట్టేసుకోవాలి. నేను ఎప్పుడు ఇలా ఈ పిండి వంటలు చేసినా కానీ రెండు రకాలుగా చేస్తానండి. మా ఇంట్లో వాళ్ళకు ఇలా రెండు రకాలుగా ఇష్టము, ఒకేసారి చేస్తాను. పిండి ఒకటే కలుపుకోవడం కదా, చేసుకోవడం మాత్రం వేరేనండి. కానీ రుచులు మాత్రం వేరు వేరుగా ఉంటాయి. చూడండి, ఇప్పుడు నేను కలుపుతున్న పిండి సర్వపిండి కోసం కలుపుతున్నాను. ఈ పిండి అనేది మరీ గట్టిగా కలపొద్దండి, కొంచెం సాఫ్ట్గా ఉండేలా కలుపుకుంటే మీకు సర్వపిండి అనేది చక్కగా ఒత్తుకోవచ్చు. చూసారా, ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇందులో తర్వాత మనం నువ్వులు వేసుకోవాలండి, తర్వాత వేసుకుందాము. ఈ మిగతా పిండిని కూడా కలిపి పెట్టుకోవాలండి. ఇది కొంచెం గట్టిగా కలుపుకోవాలి, సర్వపిండి పిండి కంటే కొంచెం గట్టిగా ఉండాలండి. చూడండి, ఈ విధంగా కుడుములు చేసుకోవడానికి వీలుగా ఉండాలి. కుడుములు ఈ విధంగా చేసుకోవాలండి. ఇలా వేళ్ళతో నొక్కుతూ ఉంటే ఇలా కుడుము షేప్లో వస్తుంది. మీరు ఏ షేప్లోనైనా చేసుకోవచ్చు, కానీ కుడుముల షేప్ అనేది ఇదేనండి. మరీ మందంగా కాకుండా పల్చగా కాకుండా ఈ విధంగా చేసుకోవాలి. వీటిని స్టీమ్ చేస్తాం కాబట్టి ఇలా కొంచెం మామూలుగా ఉంటేనే మంచిగా స్టీమ్ అవుతాయి. మరీ మందంగా ఉంటే స్టీమ్ కావడానికి టైం ఎక్కువగా పడుతుంది. చూసారా, ఈ విధంగా కుడుములన్నీ చేసుకోవాలి. కావాలంటే చిన్నపిల్లలు ఉన్నట్టయితే కూరల్లాగా కూడా చేసుకోవచ్చు అండి, వాళ్ళు తినడానికి వీలుగా ఉంటాయి కదా. నేను చేసి చూపిస్తాను చూడండి. ఈ విధంగా వీటిని కోలలు అనొచ్చు, పిడిసలు అనొచ్చు. చూడండి, ఈ విధంగా చేసి పెట్టుకోవాలి. ఇలాగే మొత్తం పిండిని కుడుముల్లాగా చేసుకోవాలండి. ఈ కుడుములు అయితే ఆరోగ్యానికి చాలా మంచివండి. ఇందులో నూనె ఏమీ వేయం కాబట్టి ఆవిరి మీదనే ఉడికించి తింటాం కదా, అందుకని చాలా మంచిది. చూడండి, ఈ విధంగా ఉడికించుకోవడానికి నేను ఇడ్లీ కుక్కర్లో ఉడికిస్తున్నాను. మీరు కావాలంటే గిన్నెలోనైనా ఉడికించుకోవచ్చు, స్టీమ్ చేసే ప్లేట్లో ఇవి వేసుకొని ఉడికించుకోవచ్చు, జాలిగిన్నె ఉంటే జాలిగిన్నెలోనైనా ఉడికించుకోవచ్చు. మనం ఇడ్లీలు ఎంత సింపుల్గా తయారు చేసుకుంటామో అలాగే వీటిని కూడా ఉడికించుకోవచ్చు అండి. చూడండి, ఇలా ఇడ్లీ స్టాండ్లో ఇలా ఒక్కొక్కటి పెట్టుకుంటూ అన్నిట్లో ఇలా పెట్టుకోవాలి. ఒకదాని మీద ఒకటి పెడితే కొంచెం అంటుకుంటాయండి, అందుకని ఇలా వేరువేరుగా పెట్టుకుంటే చక్కగా ఉడికిపోతాయి. నేను మీకు సింపుల్గా ఇలా ఇడ్లీ కుక్కర్లో ఉడికించుకోవడం చూపిస్తున్నాను. ఇది వెనకటి నుండి చేసుకునే పిండి వంట అండి. వెనకటి వాళ్ళు కుండల్లో గడ్డి పెట్టి ఉడికించుకునే వాళ్ళు. చాలా చక్కగా ఉడికిపోయేవి, రుచి కూడా చాలా బాగుండేవి. ఆ రుచే వేరండి. అసలు ఆ రుచి అనేది ఈ విధంగా ఉడికించుకుంటే రానే రాదు. కానీ మనం ఇప్పుడు ఇలాగే ఉడికించుకోవాలి, మనకు అవన్నీ దొరకవు కాబట్టి ఇలాగే కుక్కర్లో ఉడికించుకోవచ్చు. ఇవి ఉడికిన తర్వాత ఇలా కొంచెం కలర్ చేంజ్ అవుతాయి. ఇలా కత్తితో కొంచెం చూసారంటే పిండి అనేది అంటుకోకుండా ఉంటుంది. ఇలా అంటుకోలేదంటే మీకు చక్కగా ఉడికిపోయినట్టు.
ఇవి పూర్తిగా ఉడికిన తర్వాత ఇలా ఇడ్లీ స్టాండ్ నుండి ఈజీగా వచ్చేస్తాయండి, చేతికి అంటుకోకుండా ఉంటాయి. చూసారా, ఈ విధంగా ఇలా అయితే చక్కగా పూర్తిగా ఉడికినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు మూత తీయొద్దండి, ఇలాగే ఉంచేయాలి. కొంచెం ఉమ్మగిల్లినట్టుగా అవుతాయి. ఒక పది నిమిషాల తర్వాత తీసుకొని సర్వ్ చేసుకోండి. వేడి వేడిగా చాలా బాగుంటాయండి. అసలు వీటికి ఏం నంచుకోని అవసరం కూడా లేదు. ఇందులోనే మనం కారం అన్నీ వేసుకున్నాం కదా, చాలా బాగుంటాయండి. వట్టిగా తిన్నా కానీ బాగుంటాయి. వేడి వేడిగా ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఇవి చల్లారిన తర్వాత కూడా ఒక రోజు తర్వాత కూడా తింటే చాలా రుచిగా ఉంటాయండి. చూసారు కదా, టేస్టీ టేస్టీగా హెల్తీగా ఆవిరి కుడుములు తయారైపోయినాయి. చాలా రుచిగా ఉంటాయండి. ఒకటి తుంపి చూపిస్తాను చూడండి, చూస్తేనే నోరూరిపోతుంది కదా, చాలా బాగుంటాయి. వేడి వేడిగా ఇలాగే తినేయొచ్చు. అసలు వీటిని తినే పద్ధతి అనేది వేరే ఉంటుందండి. పచ్చి పల్లి నూనెలో నంచుకొని తింటే చాలా బాగుంటాయి. వెనకటి వాళ్ళు ఇలాగే తినేవారు. పచ్చి పల్లి నూనెలో ఈ కుడుములు నంచుకుంటూ తింటే చాలా రుచిగా ఉంటాయి. మీకు ఇష్టమైతే ఇలా ట్రై చేయండి. ఈ కుడుములు వేడిగా అనే కాదండి, చల్లగా అయిన తర్వాత కూడా చాలా బాగుంటాయి. చూసారా, సింపుల్గా టేస్టీగా కుడుములు ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. మరి నెక్స్ట్ మనం సర్వపిండి తయారు చేసుకుందాం. పిండి కలిపి పెట్టుకున్నాం కదా సర్వపిండి కోసం, ఇందులో ఒక రెండు మూడు స్పూన్ల నువ్వులు వేసుకోండి. నువ్వులు వేసిన తర్వాత పిండినంతా ఒకసారి ఈ విధంగా నువ్వులు కలవడానికి మంచిగా కలుపుకోవాలి. పిండిని ఈ విధంగా మంచిగా కలుపుకున్న తర్వాత ఇందులో నుండి ఒక చిన్న ఉండలాగా తీసుకోండి. మరీ పెద్దగా తీసుకోవద్దు, చిన్న ఉండలాగా తీసుకోవాలి. చూసారా, ఈ విధంగా ఇలా చిన్నగా తీసుకుంటే మీకు సర్వపిండి అనేది పల్చగా వస్తుంది. సర్వపిండి పెట్టుకోవడానికి ఈ విధంగా గిన్నెలు దొరుకుతాయండి. ఇందులో సర్వపిండి పెట్టుకుంటే చక్కగా వేగుతుంది. లేదంటే ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్లో ఈ విధంగా కూడా ఒక ప్లేట్ వస్తుంది కదా, ఇందులో కూడా పెట్టేసుకోవచ్చు. లేదంటే మన ఇళ్ళలో మూకుళ్ళు ఉంటాయి కదా కర్రీ చేసుకోవడానికి, ఆ మూకుళ్ళలో కూడా పెట్టుకోవచ్చు అండి. నేనైతే ఇప్పుడు ఈ సర్వపిండి గిన్నెలో పెట్టి చూపిస్తున్నాను. ఇందులో ఒక స్పూన్ నూనె వేసుకోవాలి ముందుగా. ఇలా ముందుగా నూనె వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం తీసుకున్న పిండి ముద్దను ఇలా మధ్యలో పెట్టుకొని ఇలా వేళ్ళతో ముందుకు ప్రెస్ చేస్తూ ఉండాలి. చూడండి, ఈ విధంగా వీడియోలో చూపించినట్టుగా ఇలా ముందుకు ప్రెస్ చేస్తూ ఉంటే మీకు గిన్నెంతా స్ప్రెడ్ అవుతుంది. పిండి అనేది పల్చగా రావాలి. పల్చగా ఉంటేనే సర్వపిండి రుచిగా ఉంటుంది. నోట్లో వేస్తే కరిగిపోయేలా ఉంటుంది. మరీ మందంగా పెట్టుకుంటే నూనె ఎక్కువగా పీల్చుకుంటుంది, కొంచెం వేగడానికి టైం కూడా ఎక్కువగా పడుతుందండి. ఈ విధంగా పల్చగా ఉంటే త్వరగా వేగుతుంది, నోట్లో వేస్తే కరిగిపోయేలా ఉంటుంది. చూసారా, ఈ విధంగా గిన్నెంతా పెట్టుకోవాలి. ఇలా హెడ్జెస్ వరకు చూసుకొని పెట్టుకోండి.
చూసారా, ఈ విధంగా పెట్టుకొని ఇలా హోల్స్ చేసుకోవాలి. ఇవి కాలడానికి ఇందులో నుండి నూనె అనేది కిందికి పోతుంది, చక్కగా కాలుతాయి. అందుకని ఇలా హోల్స్ చేసుకొని ఇందులో మళ్ళీ ఇంకో స్పూన్ నూనె వేసుకోవాలి. నూనె ఎక్కువ వేసుకుంటున్నామని భయపడాల్సిన అవసరం లేదండి. ఈ సర్వపిండి ఎంత నూనె పీల్చుకుంటుందో అంతే పీల్చుకుంటుంది. మిగతా నూనె అనేది గిన్నెలోనే అలాగే ఉంటుంది అడుక్కి. ఇలాగే ఇంకో గిన్నెలో కూడా పెట్టుకొని రెడీగా ఉంచుకోవాలి. ఒకటి తీయగానే ఒకటి స్టవ్ పై పెట్టుకోవడానికి ఇలా రెడీగా చేసుకొని పెట్టుకోవాలి. ఇలా సర్వపిండి పెట్టుకున్న తర్వాత స్టవ్ పై పెట్టుకొని గిన్నెను మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి. త్వరగానే కాలిపోతుందండి, ఎక్కువసేపు ఏం పట్టదు. అందుకని నిదానంగా స్టవ్ దగ్గరే ఉంటూ ఇలా చుట్టూ కాలేలా ఇలా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఈ నూనె అనేది హోల్స్లో నుండి కిందికి పోయి చక్కగా కాలుతుందండి. కాలిన తర్వాత మీకు హోల్స్ నుండి చూస్తే తెలుస్తుంది కాలినట్టుగా. చూసారా, ఇలా ఎర్రగా కాలినట్టు తెలుస్తుంది అడుగున. ఇప్పుడు మనం ఏదైనా ఇలా స్పూన్తో తీసారంటే ఈజీగా వచ్చేస్తుందండి. చూసారా, చక్కగా వచ్చేసింది, ఏమి విరగకుండా చక్కగా వస్తుందండి. మనం రెండు స్పూన్ల నూనె వేసాం కదా, ఒక్క స్పూన్ నూనె అనేది ఈ విధంగా అడుగునే ఉండిపోయింది చూసారా. ఇప్పుడు వేరే గిన్నెను స్టవ్ పై పెట్టుకొని ఈ మిగతా నూనెను ఇందులో వేసుకోవాలి. అందుకే ఒక గిన్నె కాలేసరికి ఇంకో గిన్నెను ఇలా సర్వపిండి ఒత్తుకొని రెడీగా ఉంచుకోవాలి. ఇలాగే అన్ని మీడియం ఫ్లేమ్లో మంచిగా దోరగా కాల్చుకోవాలి. చూడండి, సర్వపిండి కాలిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. దోరగా కాలిపోయింది కదా, చాలా బాగుంటుందండి. నోట్లో వేస్తేనే కరిగిపోయేలా ఉంటుంది. మరి మీరు కూడా ఈ విధంగా ఈ పిండి వంటలు ప్రిపేర్ చేసుకొని ఎలా వచ్చాయో మా కామెంట్స్లో పెట్టండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.